Morning, praise the lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము మొదటి వచనంలోని రెండవ భాగము. దుష్కార్యములు చేయు వారిని చూచి మత్సర పడకము. మత్సర పడుట అనునది శరీర కార్యములలో ఒకటి. శరీర కార్యములలో ఒకటైన ఈ మత్సరము జీవితములో ఒక విషపు చుక్క లాంటిది. ఈ మత్సరమునకు అనుచరులు అసూయ, ఓర్వలేనితనము, ఈర్ష్య పడుటము, సహించలేని మనస్సు, వీటన్నిటినీ జీవితంలో కలిగియుండుట వలన ఆ వ్యక్తి, అంటే ఈ మత్సరము దానికి సంబంధిత అనుచరులైన కలిగియుండుట వలన ఆ వ్యక్తి అసమాధానముతో ఉంటాడు. హృదయం విప్పి మాట్లాడలేడు. చిరునవ్వు లేనివాడై పాలిపోయిన మనిషిలా, అంటే మండిపాటుతో ఉన్న ముఖముతో, ద్వేషముతో అతని హృదయమంతా నిండియుండుట వలన ఆ వ్యక్తి సమాధానమును కోల్పోయిన వాడై ఇతరులను దుఃఖ పెడతాడు. అంతేకాక ఇట్టి స్వభావ జీవితం కలిగియుండువారు దేవుని రాజ్య సంబంధులు కానేరని పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు పలికించి ఉన్నాడు. ఇందు నిమిత్తమే దావీదు ఈ మత్సరమనున్నది తన జీవితంలో లేకుండా, చోటు చేసుకొనకుండా ఉండాలని దేవునికి ప్రార్థిస్తున్నాడు. అవును, శరీర కోరికలను జయించాలంటే దేవునికి ప్రార్థించాలి. శరీర ఆశలు, కోరికలు దేవుని చిత్తమును జరిగించవు. అవి చాలా ఆటంకమును కలుగ చేస్తాయి. దేవునిని సంతోషపెట్టలేము. దేవుని మహిమపరిచే జీవితాన్ని కలిగి ఉండలేము. శరీర కార్యములలో ఒకటైన ఈ మత్సరము దావీదు జీవితములోనికి తొంగి చూడడానికి కారణము దుష్కార్యములు చేయువారిని చూచుట. దుష్కార్యములు చేయువారు చెడ్డవారు. వీరు చేయు దుష్కార్యముల వలన వారి శరీరమును సుఖపెడతారు. వారు శరీరము ఈ లోకములో హుందాగా, సౌకర్యముగా ఉండటానికి వీరు దుష్కార్యములు చేస్తారు. దుష్కార్యములు చేయుచు వీరు తమ శరీర కోరికలను తీర్చుకుంటూ, శరీర కార్యములను నెరవేర్చుచు సుఖమును కలిగి జీవిస్తూ ఉంటారు. ఎలాగనగా, ఉదాహరణకు ధనవంతుడు. ధనవంతుడు శరీర కార్యములు జరిగించుచు ఈ భూమి మీద సుఖపడ్డాడు. శరీర సుఖపడాలి అంటే ధనము తప్పనిసరి. ఒక మనిషి తాను జీవించటానికి సరిపడే ధనము న్యాయంగాను నీతిగాను సంపాదించుకొనును. తనకు సరిపోయిన తరువాత ఇతర చెడు కార్యములకైనను స్వార్థ ప్రయోజనముల కొరకైనను రేపటి దినం ఎలా గడపాలా అనే చింతతో, బాధతో ధన సంపాదనకు అలవాటై కూర్చుకొనుటకు సుఖభోగాలు విచ్చలవిడిగల జీవితము జీవించుటకై ఆ వ్యక్తి మనస్సాక్షిని చంపుకొని చేయకూడని దుష్కార్యములు చేయుచు దేవునికి వ్యతిరేకి అయి అంతరంగములో చనిపోతాడు. ఈ దుష్కార్యములు జరిగించి శరీర సౌఖ్యము కలిగి సుఖపడ్డాడు. వారి వైపు నీతిమంతులు చూడకూడదు. ఒకవేళ చూస్తే మత్సరమంటే అసూయ కలిగి ఈ దుష్కార్యములు జరిగించి శరీర సౌఖ్యము కలిగి సుఖపడు వారి వైపు నీతిమంతులు చూడకూడదు. ఒకవేళ చూస్తే మత్సరము అంటే అసూయ కలిగిద్ది. ఈ మత్సరం ఆ వ్యక్తి దుష్కార్యములు చేయుటకు సాహసించిన వాడై నిత్య నరకాగ్నికి పాలవును. దుష్కార్యములు కలిగియుండు వారు చెడ్డ పనులు చేస్తారు. వారు చేసే చెడ్డ పనుల వలన ఇతరులు ఎంతో బాధించబడతారు, బాధపడతారు. వారి యొక్క చేయు క్రియలు అలానే ఉంటాయి. వీరు చేయు మోసాలకు గురి అయ్యి మోసపోతారు. దుష్కార్యములతో చెడ్డ పనులు చేయువారు మనుషులను చంపుతారు. వీరు సత్యమైన మాటలకు చెవియొగ్గరు, అంటే వినరు. వీరి వలన ఎన్నో కుటుంబాలు నాశనం అవుతూ ఉంటాయి. ఎంతో మంది రోడ్ల పాలవుతూ ఉంటారు. ఈ దుష్కార్యములతో చెడ్డ పనులు చేయువారు యవ్వనములో ఉన్న అనేక మంది జీవితాల నాశనమునకు కారణమై, వారి తల్లిదండ్రుల దుఃఖానికి కారణమై, వారి యొక్క కన్నీటి సాగరములో ఈ దుష్కార్యములు చేయువారు కొట్టుకుపోతున్నారు. ఇంత ఘోరమైన దుష్కార్యములు చేయు వారిని నీతిమంతులు అంతే దేవుని పిల్లలు చూచి మత్సర పడాల్సినంత అవసరము ఉందంటారా? ఒక్కసారి ఆలోచించండి. రేపటి దిన శుభోదయములో బైబిల్ నందు దుష్కార్యములు చేసి ఎలా ఎవరు నాశనమయ్యారో చూద్దాం. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి కృతజ్ఞులము నాయన. ఈ రోజు మీ చిత్తంలో లేనిది ఏది కూడా మా జీవితంలో చోటు చేసుకొనకుండగా మీ చిత్తాన్ని ఎరిగినటువంటి వారమై భయభక్తులతో జీవించున్నట్లుగా మీ ఆత్మ నడిపింపును మాకు అనుగ్రహించండి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి యొక్క అనుదిన కార్యక్రమాలలో తోడుగా ఉండి వారి ప్రయాణాలలో రాకపోకలలో మీ కాపుదలను అనుగ్రహించండి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో అటు వారిని ముట్టి స్వస్థపరచండి. జ్ఞాపకం చేసుకోనండి. మీ అధికారానికి అప్పగించుకుంటూ ఈ చిన్న విన్నపము యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.